ఒక్క మాట ధైర్యాన్నిచ్చి జీవితంలో పైకి ఎదిగేలా ఉండాలి. ఒక్క మాట మన జీవితాన్ని శిఖరాల పైకి తీసుకెళ్లగలదు లేదా కింద పడేయగలదు. ఆ ఒక్క మాట ఏమిటో తెలుసుకోవాలంటే ముందు మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ప్రపంచంలో ప్రతి విజయవంతుడి జీవితాన్ని గమనిస్తే ఒకే విషయం కనిపిస్తుంది. వారు నేను చేయగలను అనే మాటతో జీవిస్తారు. ఇది కేవలం మాట కాదు, ఇది ఒక శక్తి. ఇది మనలో నమ్మకాన్ని పెంచుతుంది, భయాన్ని తొలగిస్తుంది. ప్రతి ఉదయం లేచి మన మనస్సులో ఆ ఒక్క మాటను చెప్పుకుంటూ రోజును ప్రారంభించాలి. నేను చేయగలను. మీకు ఉన్న ప్రతి సమస్యకు, ప్రతి సవాలుకు ఇది సమాధానమవుతుంది. గుర్తించుకోండి, ప్రపంచం మీరు నమ్మకపోయినా మీరు మీ మిమ్మల్ని నమ్మితే చాలు, ఆ నమ్మకమే మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇక మీదట ఏ పని అయినా మొదలుపెట్టే ముందు ఆ ఒక్క మాట మళ్ళీ మళ్ళీ మీ హృదయంలో పలకండి. నేను చెయ్యగలను, నేను సాధిస్తాను. మనసులో సంతోషం, బాధ ఉన్నప్పుడు కేవలం బాధనే అనుభవించి ఏమిటి ఉపయోగం? అందుకే కొందరు ఎన్ని కష్టాలలో ఉన్నా ఆనందంగా నవ్వుతూ ఉంటారు. మరికొందరేమో గొప్ప జ్ఞానం, మంచి ఆరోగ్యం ఉన్నా కూడా తమ చుట్టూ నిరాశను చిమ్ముతూ ఉంటారు. మనస్సుని అదుపు చేయలేకపోవడం వల్లే ఇలా నిత్యం బాధల్లోనే బతకాల్సి వస్తుంది. చూడు, గత జన్మలో నేను గొప్ప పండితుడిని, నిరర్థకమైన చర్చలతో, పిడి వాదనలతో కాలాన్ని వృధా చేస్తూ గడిపేశాను. ఇతరులని అవహేళన చేయడానికే జ్ఞానాన్ని ఉపయోగించాను. ఫలితంగా ఈ నక్క జన్మని పొందాను. నన్ను చూసైనా నువ్వు తెలివి తెచ్చుకో, ఆ భగవంతుని మీద భారం వేసి నీ జీవన పోరాటాన్ని సాగించు అంటూ తన ఉపదేశాన్ని ముగించింది. నక్క మాటలతో బ్రాహ్మణుడికి జ్ఞానోదయమైంది. ఏ దేవుడో తనని కరుణించి నక్క రూపంలో వచ్చాడని అనిపించింది. అక్కడికి తనలోని నిర్లిప్తతను, నిరాశావాదాన్ని విడనాడి తన ఊరి వైపు అడుగులు వేశాడు. కొత్త ఉత్సాహంతో, చెక్కు చెదరని పట్టుదలతో జీవితాన్ని మళ్ళీ ఆరంభించాడు. మీ విశ్వసనీయతను దెబ్బతీసేది ఎవరంటే, ఉద్యోగులకైనా సంస్థలకైనా విశ్వసనీయత చాలా ముఖ్యం. దాన్ని సంపాదించుకోవడానికి కొన్నేళ్లు పడుతుంది, కానీ దాన్ని పోగొట్టుకోవడానికి కొన్ని నిమిషాలు చాలు. మన విశ్వసనీయతను దెబ్బతీసేది మన చర్యలు, ప్రవర్తనే తప్ప ఇంకెవరో కాదు. అందుకే సరదాకైనా మీ వ్యక్తిత్వానికి మచ్చ తెచ్చే పనులు చేయకండి. తల్లిదండ్రులు ఆ తప్పు చేయకండి. మీ పిల్లలకు అన్ని పనులు మీరే చేసి పెడుతున్నారంటే వారికి చేటు చేస్తున్నారని అర్థం. దీనివల్ల వారు ప్రతిదానికి మిమ్మల్ని సాయం అడగటం తప్ప ఇంకేమీ నేర్చుకోరు.
తమ పనులను స్వయంగా చేసుకోగల శక్తి తమకుందన్న విషయము తెలుసుకోలేరు. పనులను విజయవంతంగా పూర్తి చేసినప్పుడు కలిగే ఆత్మవిశ్వాసాన్ని సొంతం చేసుకోలేరు. దీనివల్ల భవిష్యత్తులో వారి ఎదుగుదలపై ప్రతికూల ప్రభావం పడుతుంది. పిల్లల పట్ల అతి గారాబంతో ఆ తప్పు చేయకండి. ఈ మూడింటిని గుర్తిస్తేనే విజయం. విజయం సులువుగా దక్కదు. అనాయాసంగా వచ్చేదేది విలువైనది కాదు. రాత్రికి రాత్రే లక్ష్యాన్ని చేరుకోలేం. దీర్ఘకాలిక కృషి అవసరం. ఎంత కష్టపడినా, ఎంత సమయం వెచ్చించినా విజయానికి గ్యారంటీ ఉండదు. ఈ మూడు విషయాలు అనుభవంలోకి వచ్చిన తర్వాత కూడా పట్టుదలతో ముందుకు వెళ్లేవారినే విజయం వరిస్తుంది. విజయాలను అలవాటుగా మార్చుకోవాలంటే ఒక్కసారి గెలిస్తే చాలనుకునేవారు లక్ష్యంపై దృష్టి పెడతారు. కానీ విజయాలు సాధించడానికి అలవాటుగా మార్చుకోవాలనుకునేవారు పటిష్ట ప్రక్రియను నిర్మించుకోవడంపై దృష్టి పెడతారు. అందులో భాగంగా తమ దినచర్యను మార్చుకుంటారు. నిత్యం కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటూనే ఉంటారు. అవసరమైన వనరులను సమకూర్చుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. ఫలితాలతో సంబంధం లేకుండా ప్రయత్నాలు సాగించడమే తమ కర్తవ్యంగా భావిస్తారు. మెదడు కుచించుకుపోవడాన్ని నిలువరించాలంటే వయోభారం పెరిగాకే మెదడు కుచించుకుపోతుందని అనుకుంటే పొరపాటే. మెదడులోనే కార్టెక్స్, హిప్పో క్యాంపస్ అనే కీలక భాగాల పరిమాణం తగ్గిపోవడం మూడు పదుల వయస్సులోనే మొదలవుతుంది. ఒక్కో దశాబ్దం గడిచే కొద్దీ ఆ ప్రక్రియ వేగవంతమవుతుంది. దానివల్ల జ్ఞాపక శక్తి వేగంగా కోల్పోతాం. రోజూ రాత్రి తగినంత సమయం నిద్రించడం, ఒత్తిడికి దూరంగా ఉండటం, శరీరం క్రియాశీలకంగా ఉండేలా చూసుకోవడం, పరిశ్రమల్లో అతిగా శుద్ధి చేసిన ఆహారాన్ని తీసుకోకపోవడం వంటి చర్యలతో ఆ ప్రక్రియను చాన్నాళ్ళు నిలువరించవచ్చును. మీ లక్ష్యం ఎంత చిన్నదో తెలియాలంటే మీకంటే చాలా పెద్ద లక్ష్యాలను కలిగి ఉన్న వారితో ఎక్కువ సమయం గడిపేందుకు ప్రయత్నించండి. దానివల్ల మీ లక్ష్యం ఎంత చిన్నదో బాగా తెలిసొస్తుంది. క్రమంగా మీరు కూడా విస్తృత స్థాయిలో ఆలోచించడం ప్రారంభిస్తారు. ఆపై మునుపటి కంటే పెద్ద లక్ష్యాలను విధించుకుని వాటిని అందుకునేందుకు కృషి చేస్తారు. కంపెనీలకు ప్రస్తుతం కావలసింది బాసులు కాదు, నాయకులు. బాసులు ఏకపక్షంగా ఆదేశాలు జారీ చేస్తారు. కానీ నాయకులు సహచరుల కింద కింద స్థాయి వ్యక్తులు చెప్పే విషయాలను శ్రద్ధగా వింటారు. సవాళ్లను ధైర్యంగా స్వీకరిస్తారు. చిత్తశుద్ధితో పనిచేస్తారు. తమ లోపాలను ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటారు. బృంద సభ్యులను సాధికారులుగా మారుస్తారు.
నేడు కాకపోతే ఇంకెప్పటికీ కాకపోవచ్చు. మీరు చేయాల్సిన పనిని ఈరోజే చేయకపోతే రేపు కూడా చేయలేకపోవచ్చు. చెప్పాలనుకున్న మాటను ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేకపోవచ్చు. ప్రారంభించాలనుకున్న మంచి కార్యానికి నేడు శ్రీకారం చుట్టకపోతే ఇంకెన్నడూ ఆ దిశగా అడుగు వేయలేకపోవచ్చు. వేచి ఉండటం మానుకుని తక్షణమే రంగంలోకి నమ్మకాలు ఉంటే జీవితంలో బాగా విజయవంతమైన వ్యక్తులను గమనించండి.
రెండు దిగ.
వారెప్పుడు ప్రధానంగా రెండు నమ్మకాలను కలిగి ఉంటారు. అవేమిటో తెలుసా? నా వర్తమానం కంటే భవిష్యత్తు బాగుంటుంది, భవిష్యత్తును అలా మార్చుకోగల శక్తి నాకు ఉంది. వాళ్ళ మాటల్ని పట్టించుకోకండి. మీ గురించి ఇతరులు ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉంటారు. మీరు మౌనంగా ఉంటే దాక్కుంటున్నాడంటారు, మాట్లాడితే అతి చేస్తున్నాడంటారు. పెద్ద లక్ష్యాలు విధించుకుంటే వాస్తవిక దృక్పథం లేదంటారు, జాగ్రత్తగా ఉంటే ధైర్యం లేదంటారు, గెలిస్తే అదృష్టవంతుడంటారు, ఓడితే చేతగాని వాడంటారు. కాబట్టి ఇతరుల అభిప్రాయాలను, మాటలను పట్టించుకోకండి. గొప్ప లక్ష్యం విధించుకుని దాన్ని అందుకునేందుకే మీ సాయి శక్తుల కృషి చేస్తూ వెళ్ళండి. అలాంటి విజయాలను ఎక్కువ ఆస్వాదిస్తాం. అత్యుత్తమమైనవేవి జీవితంలో సులభంగా దొరకవు. వాటిని చాలా కష్టపడి దక్కించుకోవలసి ఉంటుంది. ఎంతో చెమటోడ్చి ఎన్నో అవాంతరాలను అధిగమించి ఎట్టికేలకు గెలుపు తీరాలకు చేరుకోగలిగితే ఆ క్షణంలో జీవితపు అసలు మజా ఏమిటో తెలుస్తుంది. అలాంటి విజయాలనే ఎక్కువగా ఆస్వాదించగలుగుతాము. మీ భాగస్వామి ఎలా ఉండాలి? వ్యాపారంలోనైనా జీవితంలోనైనా భాగస్వామి ఎంపికలో చాలా జాగ్రత్తగా ఉండండి. భాగస్వామి ఎలా ఉండాలంటే ప్రశాంతతను ఇవ్వాలి తప్ప సమస్యలు కాదు. మీరు గెలిచినప్పుడు సంతోషించాలి తప్ప అసూయ పడవద్దు. ఎదిగేలా మిమ్మల్ని ప్రోత్సహించేలా తప్ప కిందకి లాగకూడదు. బాధ్యత తీసుకోవాలి తప్ప మిమ్మల్ని నిందించకూడదు. ఒత్తిడికి వెంటనే చెక్. మీరు ఒత్తిడిలో ఉంటే అప్పటికప్పుడు దాన్ని తగ్గించుకునేందుకు దీర్ఘశ్వాస తీసుకోండి. ఎక్కువ దూరం ఆలోచించకుండా తదుపరి చర్యపై మాత్రమే దృష్టి పెట్టండి. ఒత్తిడి తాత్కాలికమే తప్ప శాశ్వతం కాదని గ్రహించండి. ఇలాంటి కఠిన పరిస్థితులను మీరు గతంలోనూ ఎదుర్కొన్న సంగతిని గుర్తు చేసుకోండి. మద్యపానానికి ప్రతిచర్య అధిక స్థాయిలో ఉంటుంది. మద్యం తాగినప్పుడు తాత్కాలికంగా ఆనందంలో మునిగి తేలుతున్నట్లు అనిపించవచ్చు. కానీ తర్వాత అందుకు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా మూల్యం చెల్లించుకోక తప్పదు. చర్యకు ప్రతిచర్య ఉంటుందనేది వాస్తవం అయితే మద్యపానానికి ప్రతిచర్య చాలా అధిక స్థాయిలో ఉంటుంది మిత్రమా.
పుస్తక పఠనంతో పుష్కల లాభాలు. పుస్తక పఠనాన్ని ప్రతి ఒక్కరూ అలవాటుగా మార్చుకోవాలి. దానివల్ల దక్కే లాభాల్లో కొన్ని ఇవి. ఏకాగ్రత పెరుగుతుంది, ఒంటరితనం తగ్గుతుంది, నాణ్యమైన ధృవీకృత సమాచారం అందుతుంది, ఇతరులను అర్థం చేసుకోవడం అలవడుతుంది, సామాజిక మాధ్యమాల స్క్రోలింగ్తో ఎదురయ్యే సమస్యలను తప్పించుకోవచ్చును. జీవితం కూడా పర్వతారోహణ లాంటిదే. జీవితంలో చాలా సందర్భాలను పర్వతారోహణతో పోల్చి చెప్పవచ్చు. పర్వతారోహణలో నడక సాగే కొద్దీ మీరు దారిని మరింత సృష్ట స్పష్టంగా గుర్తించడం మొదలు పెడతారు. జీవితం విషయంలోనూ అంతే. అన్ని సమాధానాలు ముందే తెలియనక్కర్లేదు. పనిని ప్రారంభించే ధైర్యం మీకుంటే దాన్ని పూర్తి చేసేందుకు కొత్త దారులు వాటంతట అవే కనిపిస్తాయి. బృంద సభ్యులకు ఇలా ప్రేరణ ఇవ్వండి. మీ బృంద సభ్యుల్లో ప్రేరణ నింపేందుకు ఓ చక్కటి మార్గం ఏమిటో తెలుసా? అందరి ముందు వారి పురోగతిని, విజయాలను గుర్తించి ప్రశంసించడం. బహిరంగంగా మెచ్చుకోవడం వల్ల వారిలో ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. భవిష్యత్తు లక్ష్యాలను అందుకునేందుకు ఇంకా చురుగ్గా వాళ్ళు పనిచేస్తారు. పని ప్రదేశాన్ని ఆ ఒక్క కోణంలోనే చూడొద్దు. సగటు మనిషి తన జీవిత కాలంలో ఎనభై వేల గంటలకు పైగా పనిచేస్తాడు. భార్య లేదా భర్త, పిల్లలు, తల్లిదండ్రులతో గడిపే సమయం కంటే మనం పని కోసం కేటాయించే సమయమే ఎక్కువ. జీవితంలో ఎక్కువ సమయం పని ప్రదేశంలోనే ఉంటాం కాబట్టి దాన్ని కేవలం డబ్బు ఆర్జన కోణంలో చూడకండి. అక్కడ మెరుగైన మానవ సంబంధాలు కూడా కలిగి ఉండండి. వాటిని మీరు రక్షించుకోవాలి. మీ జీవితంలో ఆత్మవిశ్వాసం, ప్రశాంతత, సంతోషం, సానుకూల ఆలోచన ధోరణి ఉండాలని కోరుకుంటున్నారా? అయితే వాటిని మీరే రక్షించుకోవాలి. అందుకోసం కొందరికి దూరంగా ఉండటం, కొన్ని ఫోన్ నెంబర్లను బ్లాక్ లిస్ట్లో పెట్టడం, కొన్ని ప్రాంతాలకు వెళ్ళకపోవడం వంటి పనులు చేయాల్సి వస్తుంది. అందుకు ఎంత మాత్రమూ వెనకాడకండి. అలారం అందుకు పెట్టుకోండి. ఎందుకంటే నిద్ర లేవడం కోసం అలారం పెట్టుకునే అలవాటును మానేయండి. దానికి బదులు నిద్రకు ఉపక్రమించడం కోసం అలారం పెట్టుకోవడం ప్రారంభించండి. దానివల్ల మీ శరీరానికి ఎంత నిద్ర అవసరమో అదే స్వయంగా నిర్ణయించుకుంటుంది. ఆ నిర్ణయ అధికారాన్ని ఫోన్ చేతిలో పెట్టకండి. కాలేయం బలహీనంగా ఉంటే భోజనం తర్వాత తీపి పదార్థాలు తినాలని ఎక్కువగా అనిపించడం, పొట్ట బాగా పెరగడం, విశ్రాంతి బాగానే తీసుకుంటున్నా ఎప్పుడూ అలసటగా ఉండటం, తరచూ అజీర్తి చేయడం, దురద, మొటిమల వంటి చర్మ సమస్యలు తలెత్తడం, ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే అప్రమత్తమవ్వండి. కాలేయం బలహీనంగా ఉందని చెప్పే సంకేతాలు ఇవే.
కాలేయం బలహీనంగా ఉందని చెప్పే సంకేతాలు ఇవే. మీకు మీరు ద్రోహం చేసుకుంటారా? దీర్ఘకాలిక ప్రయోజనాలను కాకుండా తాత్కాలిక ఉపశమనాలను ఎంచుకోవడానికి మెదడు మనల్ని చాలా సందర్భాల్లో ఒత్తిడి చేస్తుంది. వ్యాయామం చేయడానికి బదులు నచ్చిన ఆహారాన్ని ఫుల్గా లాగించేందుకు ఓటేయాలని చెబుతుంది. పని చేయడానికి కాకుండా సోషల్ మీడియా స్క్రోలింగ్కి మొగ్గు చూపాలంటుంది. కానీ ప్రతిసారి తాత్కాలిక సౌకర్యాలను ఎంచుకోవడం అంటే మీకు మీరు ద్రోహం చేసుకోవడమే. మీ నిర్ణయం తప్పని తెలిస్తే, మీరు తీసుకున్న నిర్ణయం సరి అయినది కాదని తెలిసిందా? అయితే వెంటనే దిద్దుబాటు చర్యలు చేపట్టండి. అంతే తప్ప అప్పటికే బాగా శ్రమించామనో, చాలా సమయం డబ్బు వ్యయం చేశామనో అదే నిర్ణయాన్ని పట్టుకుని వేలాడకండి. ఆ తప్పును సమర్థించుకోకండి. మీరెంత త్వరగా మేల్కొంటే నష్ట తీవ్రత అంతగా తగ్గుతుంది. మీ జీవితం మెరుగుపడాలంటే జీవితం మెరుగుపడాలంటే మీరు బాగా కష్టమైన పనులు చేయనక్కర్లేదు. ఈ కింద సూచనలు పాటించండి చాలు. పని చేస్తున్నప్పుడు పనిపైనే పూర్తిగా మనసు లగ్నం చేయండి. ఉదయం నిద్ర లేవగానే మంచినీరు తాగండి. రోజు వ్యాయామం చేయండి. ఉదయం ఫోన్ తక్కువగా వాడండి. మీ సంపాదనలో కనీసం పది పర్సెంట్ మొత్తాన్ని పొదుపు మదుపు చేయండి. సోషల్ మీడియాలో విహరించడానికి బదులు మంచి పుస్తకం చదవండి. పంచభూతాత్మకమైన ప్రకృతి మన చుట్టూ అల్లుకున్న ఆవరణ మాత్రమే కాదు, కనిపించని చైతన్య శక్తి అది. ఉన్నందుకే సకల చరాచరలు అస్తిత్వంలో ఉన్నాయి. జీవన గమనానికి ప్రకృతి దిశ నిర్దేశమే ప్రామాణికం. దాని అడుగుజాడల్లో పయనించే పశుపక్ష్యాదులు ఆనందంగా ఉంటున్నాయి. కానీ మనిషి మాత్రం భారంగా బతికీడుస్తూ దుఃఖంతో ఉంటున్నాడు. అందుకు కారణం అతడు ప్రకృతి తాలూకా నియమ నిబంధనలకు విరుద్ధంగా నడుచుకోవడమే. గాలి వీచిన వైపు నడవకపోవడం, ప్రకృతి ధర్మాలను అసలే లెక్క చేయక వాటిని తొంగలో తొక్కేయడం, ఇదంతా మనిషి అజ్ఞానానికి పర్యవసానం. అజ్ఞానం అహంభావానికి దారితీస్తుంది. అది జీవితం పట్ల అవగాహన కుదరనివ్వదు. పులిని ధైర్యానికి ప్రతీకగా, పిల్లిని పిరికితనానికి ఉపమానంగా భావిస్తుంటాం. ఈ పోలికలు మనిషి ఆలోచనలే కాని పులికి పిల్లికి అవేమీ తెలియవు. అవి ఆ క్షణాల్లో ఎదురైన జీవితాన్ని యథాతథంగా స్వీకరిస్తాయి, సమయానుకూలంగా నడుచుకుంటాయి. అంతేకాని పౌరుషానికి పోవు, ఎవరి మెప్పు పొందాలని అనుకోవు. ఒక వ్యక్తి పిల్లిని గదిలో బంధించి కర్రతో బాదుతున్నప్పుడు కాసేపటికి మూసిన గది తలుపులు గబాలన తెరుచుకున్నాయి. పిల్లి ఎదురు తిరిగి దాడి చేయబోగా కర్ర పట్టుకున్న వ్యక్తి పరుగులు లంకించుకున్నాడన్నమాట. సాధు జంతువుగా ఉండే పిల్లి ఆపద వస్తే పులిలా మారింది. మరోచోట ఊళ్ళేకి పులి వచ్చింది. జనం గుంపుగా కర్రలతో దాన్ని దారికడ్డంగా నిలిచారు. అప్పుడు ఆ పులి రెండడుగులు వెనక్కి వేసి తేరపారి చూసి వచ్చిన దారిని వెళ్ళిపోయింది. అంతటి పెద్ద పులి తనను చూసి పిల్లిలా వెనుదిరిగిందని మనిషి బీరాలు పోతాడు. నిజానికి ఆ జంతువు అవేమీ పట్టవు. ప్రతి జీవి సాధ్యమైనంత వరకు తనకే ఆపద రాకుండా జీవించిగా ఉండాలని కోరుకుంటుంది.
పరిస్థితిపై తనది పై చేయి కాగదలనుకుంటేనే, తప్పనిసరి అయితేనే మాత్రమే అది ప్రతిఘటిస్తుంది. ఆ అవకాశం లేదనుకుంటే నిశ్శబ్దంగా అక్కడ నుంచి నిష్క్రమిస్తుంది. అంతేకాని ఎవరో ఏమో అనుకుంటారని గొప్పలకు పోయి ప్రాణాల మీదకు తెచ్చుకోదు. వెనుకడుగు వేయడాన్ని చిన్నతనం అనుకోదు. అది వాటి సహజ స్వభావమే కాని రాజీ పడటమో ఓటమిని అంగీకరించడమో కాదు. ఎక్కడ తగ్గాలో తెలియడం కూడా జీవితాన్ని ఎదుర్కోవడమే. ఒక పెద్ద నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ప్రయాణంలో పెద్ద కొండ అడ్డు వచ్చింది. అప్పుడు ఆ నది పరుగు వేగం తగ్గింది, కాస్త వెనక్కి మళ్ళింది. కాసేపటికి కొండ పక్క నుంచి కొత్త దారి చూసుకుని ప్రయాణం కొనసాగించింది. ఒక్కసారి వెనక్కి రావడము ముందుకు పోవడంలో భాగమే. మిగిలిన రాళ్ల కన్నా నాలుగు ఉలి దెబ్బలు ఎక్కువ తిన్నదే విగ్రహమై పూజలు అందుకుంటుంది. పట్టాభిషిక్తుడు కావలసిన శ్రీరాముడు అరణ్యవాసాన్ని అంగీకరించి ఆ చంద్ర తారార్కం దేవుడై నిలిచాడు. లక్ష్య సాధనకు ముందుకు సాగుతున్నప్పుడు తగిలే ఎదురు దెబ్బలను విజయానికి మెట్లుగా భావించాలి తప్ప పరాజయాలుగా కాదు. ప్రకృతి నియమాన్ని అనుసరించి జీవితాన్ని అంగీకరించాలి. సందర్భానికి తగినట్లుగా స్పందించాలి. నీ బాధలను కష్టాలను ముందుగా భగవంతునికి చెప్పుకో. ఎందుకంటే ఏ బాధలు లేనివాడు మాత్రమే వేరొకని బాధలు తీర్చగల సామర్థ్యం కలిగి ఉంటాడు. మనలో బాధలు లేనివారంటూ ఎవరూ లేరు. ఏ బాధలు లేనివాడు భగవంతుడొక్కడే. కనుక ఆయనకే ముందుగా చెప్పుకోవాలి. అయితే ఒక్కసారి నీవు నీ బాధలను గూర్చి ఆయనకు చెప్పుకున్నాక వాటిని గూర్చి ఆలోచించడం మానేయాలి. ఆందోళన మరిచి ఆయనపై పూర్తి విశ్వాసముతో ఉండాలి. చెప్పిందే మరలా మరలా చెప్పడం చేయకూడదు. అదే అసలైన విశ్వాసం, అదే నిజమైన శరణాగతి. ఇట్టి విశ్వాసము శరణాగతి నీలో ఉన్నప్పుడు ఎన్ని కష్ట నష్టములు, ఎన్ని బాధలు అయినను వర్షపు జల్లుల వలె నీపై దాడి చేసినప్పుడు భగవంతుడు గొడుగు వలె నిన్ను రక్షిస్తాడు. నీ జీవితమునకు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటాడు. జీవితంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో తిరస్కరణకు గురయ్యే ఉంటారు. నో అన్న మాటే వినే ఉంటారు. అంత మాత్రాన అక్కడితో జీవితం ఆగిపోకూడదు. చరిత్రలో గొప్పవారైన చాలామంది ఎన్నో నిరాకరణలు, ఎన్నో మానాలు ఎదుర్కొన్న వారే. జేకే రౌలింగ్ రాసిన హ్యారీ పాటర్ నవలను పన్నెండు పబ్లిషింగ్ కంపెనీలు తిరస్కరించాయి. అయినా నిరాశ పడకుండా పట్టుదలతో ముందుకు సాగారు. కాబట్టి ఇప్పుడు ఆ పుస్తకాలు ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ అమ్ముడైన ఫిక్షన్ సిరీస్గా పేరొందాయి. ఉద్యోగం, ప్రేమ, వ్యాపారం విషయం ఏదైనా సరే అవతల వాళ్ళు తిరస్కరించడానికి అనేక కారణాలు ఉంటాయి.
తగిన అర్హత లేకపోవడం, నచ్చకపోవడం, కోపం ఏదైనా కావచ్చు. దాన్ని అంగీకరించాలి. తప్పులు సరిదిద్దుకునే అవకాశంగా మార్చుకోవాలి. సరి అయిన దిశలో ఆలోచిస్తే తిరస్కరణ కొత్త పాఠాలు నేర్పుతుంది. కొన్ని సందర్భాల్లో తిరస్కరణ మన మంచికే అనిపిస్తుంది. అది మనల్ని మనం సానబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. మన అసలు లక్ష్యాలను నిరంతరం గుర్తు చేస్తుంది. ఒక తలుపు మూసుకుపోతే మరో తలుపు తెరవడానికి ప్రయత్నించేలా పురిగొలుపుతుంది. సమాజంలో అనేక మార్పులు తీసుకువచ్చిన ఎందరో ప్రముఖులు తమ జీవితాల్లో ఎన్నో ఎదురు దెబ్బలు ఎదుర్కొన్న వారే. ప్రతిసారి వాళ్ళు అదే తొలి ప్రయత్నం గాక ప్రయత్నిస్తూ పోయారు. కాబట్టే విజయం సాధించారు. కాబట్టే విజయం సాధించారు. యాపిల్ కంపెనీ స్థాపకుల్లో ఒకరైన స్టీవ్ జాబ్స్ను కొన్ని కారణాల వల్ల అనే సంస్థ తిరస్కరించింది. అంతా ముగిసినట్లేనని అనుకోకుండా నెక్స్ట్ అనే కొత్త కంపెనీని స్థాపించి స్టీవ్ దాన్ని యాపిల్ సంస్థ కొనుగోలు చేయడంతో ఆయన మళ్ళీ సీఈఓగా వచ్చారు. యాపిల్ని ప్రపంచంలోనే అత్యుత్తమ బ్రాండ్గా తీర్చిదిద్దారు. మైకల్ జోర్డాన్ ఎన్బిఏలో చేరకముందు అనేక సవాళ్లను, అడ్డంకులను ఎదుర్కొని తనను తాను తీర్చిదిద్దుకున్నారు. హై స్కూల్లో చదువుతున్నప్పుడు తగినంత ఎత్తు లేదని, అవసరమైన నైపుణ్యాలు లేవని బాస్కెట్బాల్ జట్టు నుంచి అతన్ని తొలగించారు. అయితే ఈ అనుభవం మైకేల్ మరింత కష్టపడి పనిచేయడానికి ప్రేరేపించింది. ఇలా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, అందరి వెనక ఒక్కటే మించిన రిజెక్షన్ కథలు తప్పనిసరిగా ఉంటాయి. వాళ్ళు దాన్ని సక్సెస్గా ఎలా మలుచుకున్నారో తెలుసుకోవాలి. తిరస్కారానికి కారణం ఏదైనా ఉండవచ్చు. భయపడపోకూడదు, వెనుకడుగు వేయకూడదు, దాన్ని ఒక అవకాశంగా మార్చుకోవాలి. ఎందుకంటే ప్రతి నోలోనూ ఒక ఓ ఉంటుంది, అంటే అవకాశం, అదే ఆపర్చునిటీ. మేడం, మా పాప ఎంత చెప్పినా వినట్లేదు, రాత్రి పదిన్నర వరకు టీవీ చూస్తూనే ఉంటుంది, కొంచెం భయపెట్టండి అంటూ ఎల్కేజీ చదువుతున్న చిన్నారిని స్కూల్లో దింపడానికి వచ్చిన నాన్న టీచరుకు ఫిర్యాదు చేశాడు. మేడం, మా అబ్బాయి హోంవర్క్ సరిగా చేయట్లేదు, ఎంతసేపు ఫోన్లో వీడియో గేమ్స్ ఆడటం మీదనే ధ్యాస ఉంటుంది, కొంచెం గట్టిగా చెప్పండి, అవసరమైతే రెండు తగిలించండి. ఇది మూడో తరగతి చదువుతున్న హరి మీద టీచరుకు వాళ్ళ అమ్మ ఇచ్చిన ఫిర్యాదు. ఈ ఫిర్యాదులు కల్పితాలు కావు, ప్రతి బడిలో సర్వసాధారణంగా వినిపించేవే. అయితే ఏమిటి, తమ పిల్లల బాగు కోసం తల్లిదండ్రులు టీచర్లను అభ్యర్థిస్తున్నారు, అందులో తప్పేముంది అనుకుంటే పొరపాటే. పిల్లల గురించి మనం చేసే ఆ ఫిర్యాదు ద్వారా మన వ్యక్తిత్వం, జీవన శైలి, పిల్లల ఎదుగుదల పట్ల మనం ఎంత బాధ్యతతో లేదా బాధ్యత రాహిత్యంతో మెలుగుతున్నామో ఇలా అనేక విషయాలు టీచర్లకు అర్థమవుతాయి. ఉదాహరణకి, మా పాప అదే పనిగా టీవీ చూస్తుంది అని ఫిర్యాదు చేసినప్పుడు దీనికి నేనేం చేయగలను? ఇంట్లో ఎనిమిదిన్నరకి టీవీ కట్టేసి లైట్లు ఆర్పేసి అందరూ పడక గదిలోకి చేరితే సరిపోతుంది కదా. ఇంతోటి దానికి నేను భయపెట్టడం ఏమిటి అని టీచరు మనసులో అనుకుంటారు. అలానే ఫోన్ చూస్తూ హోంవర్క్ మీద శ్రద్ధ పెట్టడం లేదు అని చెప్పినప్పుడు ఆ ఫోను పిల్లోడి చేతికిచ్చే అలవాటు చేసింది మీరే కదా. మీరు ఫోన్ అందుబాటులో ఉంచుతున్నప్పుడు నేను మందలించిన ఏం ఉపయోగం అని టీచర్ అనుకుంటారు. అయితే ఇవన్నీ వారు అమ్మా నాన్నలకు చెప్పరు. వాళ్ళు వెళ్ళిపోయాక తోటి టీచర్లకు చెప్పుకుని నవ్వుకుంటారు. అమ్మా నాన్నలను ఏమీ అనలేక ఇంట్లో పెద్దలు మారరు, కానీ మనం భయపెట్టాలంట అంటూ విసుక్కుంటారు. ఆ చిరాకు వెంటనే ఆయా పిల్లల మీదకు మల్లుతుంది. తల్లిదండ్రులకే వీళ్ళ మీద శ్రద్ధ లేనప్పుడు నేను మాత్రం వీళ్ళ కోసం ఎందుకు తాపత్రయపడాలి అని ఆ పిల్లలను నిర్లక్ష్యం చేస్తారు. ఫలితంగా నష్టపోయేది పిల్లలే. పిల్లల పెంపకం అన్నది ఇద్దరు బాధ్యత. ఒక చెయ్యి అమ్మా నాన్న అయితే మరో చెయ్యి ఉపాధ్యాయులు. రెండు చేతులు కలిస్తేనే పిల్లలు రత్నాల్లా వెలుగుతారు. ఇంటి దగ్గర పిల్లల అలవాట్లను సరిచేసుకోవలసిన బాధ్యత అమ్మా నాన్నలదే. టీవీ చూస్తున్నారు, ఫోన్లో ఆడుకుంటున్నారు అంటే అవి లేకుండా సమయాన్ని ఎలా గడపాలో పిల్లలకు మనం తెలియజేయట్లేదనే అర్థం. మరేం చేయాలి? పిల్లలతో కలిసి ఆటలు ఆడాలి, వాళ్ళకి కథలు చదివి వినిపించాలి. ఫోను, టీవీలు పాత్రను అమ్మా నాన్నలు తమ ప్రేమతో భర్తీ చేయాలి. అంతేకాని ఆ బాధ్యతను కూడా టీచర్ చేతిలో పెడితే అది గౌరవం అనిపించుకోదు. భగవద్గీత పవిత్ర పరమ పవిత్ర గ్రంథం. అదో విశిష్ట వేదాంత బోధగా వినుతకెక్కింది. అసంఖ్యాక భాష్యాలకు నిలయమై నిలిచింది. భగవద్గీతను భక్తి శ్రద్ధలతో చదివిన వారు, విన్నవారు తమ కర్తవ్యాన్ని తెలుసుకుంటారు. పరోపకార భావంతో ముందుకెళతారు. ప్రతి ఒక్కరూ యుక్తాయుక్త విచక్షణతో ప్రవర్తిస్తూ జీవితాన్ని సార్థకం చేసుకోవాలని చెబుతుంది గీత. ఇది మానవుణ్ణి మాధవుణ్ణి స్థాయికి చేర్చి ముక్తిని ప్రసాదిస్తుంది. భవబంధాలను తొలగించి ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగించి శాంతిని చేకూర్చుతుంది. సృష్టిలోని నిగూఢ రహస్యాలను కనుగొనడం మానవుడికి సాధ్యం కాదు. అందుకు ఈ లోకంలో ఆ పరమాత్ముడే శ్రీకృష్ణుడిగా అవతరించాల్సి వచ్చింది. ఆయన బోధనలే భగవద్గీత రూపంలో మనకు లభించాయి. మానవుడి మనస్సుకు అందని ఈశ్వరుణ్ణి భగవద్గీతలో నిర్వచించిన విధంగా మరి ఏ ఇతర పవిత్ర గ్రంథాల్లోనూ వివరించడం కనపడదు. అర్జునుడు శ్రీకృష్ణుడి ఇష్ట సఖుడు. ఏ కర్మ కారణంగానో అతడు ఈ మృత్యు ప్రపంచంలోకి వచ్చి పడ్డాడు. మోహితమైన ఈ లోకంలో చిక్కుకుపోయిన తన సఖుణ్ణి ఈశ్వరోన్ముఖుణ్ణి చేసి తరింపచేయాలన్న తపనతో అనేక కోణాల్లో వేదాంత బోధ చేశాడు ఆ పరమాత్మ. శ్రీకృష్ణ భగవానుడు కేవలం అర్జునుడికి బోధించిందే అయినా సమస్త లోకానికి జ్ఞానబోధగా భాసిల్లింది గీత.
ధర్మ రక్షణ కోసం భగవంతుడు ప్రతి యుగంలో అవతరించి మంచిని బోధించి చెడును తుడిచిపెట్టమని చెప్పి వెళ్తుంటాడు. ప్రపంచమంతా ఆ పరమాత్ముడి మాయామయమే. సత్వగుణ సంపన్నులైన వారు జ్ఞాన మార్గం, బుద్ధి యోగంతో విశేష సాధన చేసి మోక్షాన్ని పొందుతున్నారు. రజో తమో గుణ సంజాతులుగా జ్ఞానోదయం కావాలంటే వారు ఆధ్యాత్మిక సాధన వైపు ఆకర్షితులు కావాలి. వారి స్థాయిని బట్టి ఉద్ధరించాలనే సంకల్పంతో భగవానుడు వారికి తగిన విధంగానే వేదాంతాన్ని బోధిస్తాడు. సాధన చేసి తరించమని ప్రబోధిస్తాడు. మనిషి అస్థిర విషయాల వలలో చిక్కుకుని శాశ్వత సుఖానికి దూరమవుతున్నాడు. అఖిల సృష్టిని ఆవరించి అఖండ జ్యోతిగా వెలుగుతున్న ఈశ్వరుడు మరెక్కడో లేడు, మనిషి దేహంలోనే ఉన్నాడు. అది తెలుసుకోలేక మానవుడు పరమాత్ముడికి దూరమైపోతున్నాడు. అందుకే భక్తుడివై నా మీద మనసు నిలిపి పూజ చెయ్యి, నమస్కరించుకో, అప్పుడిక తప్పక నన్నే పొందుతావు అంటూ అభయమిస్తున్నాడు పరమాత్ముడు. ఆధ్యాత్మిక పరిపూర్ణ సాధనకు భగవద్గీతను మించింది లేదు. అందులోని ఏ ఒక్క శ్లోకాన్నైనా తీసుకుని సగం చదివినా విన్నా మనిషికి సద్గతులు కలుగుతాయని వరాహ పురాణం చెబుతుంది. స్వామి వివేకానంద సైతం భగవద్గీత పారాయణకు ఎంతో ప్రాధాన్యమిచ్చేవారు. నిజానికి ఈశ్వరుడికి వారు వీరనే భేదం ఉండదు. ప్రతి హృదయంలో కొలువై ఉంటాడు. ఆయన మానసాతీతుడు, రూపరహితుడు. ఆయన ఉనికిని నిర్ధారించలేము. ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మను దర్శించాలంటే మనస్సు తెరను తొలగించి తెరాలి అని విడమరిచి చెబుతుంది భగవద్గీత.